ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు రొయ్యలు అనమాట. నేను ఇంకా స్టవ్ వెలిగలేదు, అందువల్ల చేయి పెట్టగలుగుతున్నాను. రొయ్యలు సొరకాయలో వేద్దాం, చాలా బాగుంటుంది. సొరకాయ రొయ్యలు, ఎండి రొయ్యలు ఇవి చాలా చాలా బాగుంటుంది. అయితే ఇవి తోకలు ఈకలు మొత్తం తీసేసాను. ఇగో ఇన్ని వెళ్ళినాయి అనమాట. సగానికి పైకే ఎక్కువ వెళ్ళిపోయినాయి, అయిపోయినాయి, వేస్ట్ ఇది. ఇదంతా వేస్ట్ పడేసేది. ఇవి మంచిగా తీసాను అనమాట, తోకలు ఈకలు ఇవి పడేద్దాము. అయితే ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్టు పట్టేసి సొరకాయ మొత్తం మంచిగా ఒకటే సొరకాయ అనమాట. టమాటా గిమాటలు ఏమి వేయద్దు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి తయారు చేసుకోవాలి. ఇది ఎప్పుడు టమాటా గోంగూర వేస్తూ ఉంటారు కదా, ఈసారి నేను రొయ్యలు వేస్తున్నాను, సరే సొరకాయ వేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి తయారు చేసుకోవాలి ఇవి. అయితే ఇవి ఏంటంటే స్టవ్ వెలిగిచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి దూరగా వేయించి ఫస్ట్ ముందుగా స్టవ్ వెలిగించేసి, నేను స్టవ్ వెలిగించేసాను ఇప్పుడే, లో ఫ్లేమ్లో పెట్టేసాను. పెట్టేసి ఈ మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించేసి పక్కన పెట్టేద్దాం. రొయ్యలు ఒకసారి వేయించుకోవాలి, కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడే వేడెక్కినాయి అనమాట. కొంచెం వేయించుకుంటేనే బాగుంటాయి. ఇందులో నీచు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది పోవాలి. మంచి దోరగా వేగినాయి అనమాట. మంచి స్మెల్ వస్తున్నాయి, అట్లా మనకు తెలుస్తుంది ఎలా ఏంటి అని. ఇప్పుడు పొయ్యి బంద్ చేసి స్లోగా వాటర్ పోసుకోవాలి. ఇవి కొంచెం వాటరు నానాలన్నమాట, బాగుంటాయి అప్పుడే. ఒక గ్లాసుడు అయితే వాటర్ పోసాను. అవి ఒక పది నిమిషాలు నానితే చాలు. ఈలోగా అనమాట సొరకాయ, చిన్న సొరకాయ ఈలోగా ఈ సొరకాయ అనమాట పొట్టు తీసేసి మొత్తం మంచిగా ముక్కలు ముక్కలు చేసి తాలింపు వేసుకుందాము. ఈ రొయ్యలు మంచిగా నానతాయి ఒక పది నిమిషాలలో. ఒక కళాయి పెట్టేసాను, తాలింపు పెట్టేసుకుందాం. అయితే కళాయిలో ఆయిల్ పోసేయాలి. సొరకాయ చిన్నదే సన్నగా ఉంది కాబట్టి ఒక నాలుగు చిట్లు అయితే పోసేసుకుందాము. ఓకే, కొంచెం వేడెక్కాలి నూనె. పచ్చిమిర్చి వేస్తున్నా ముందుగా, తర్వాత ఉల్లిగడ్డలు.
ఓకే, కొంచెం దోరగా వేయించుకోవాలి.
కాక ఆయన
ఆనియన్స్ దోరగా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చెంచాడు పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి అంతా కలుపుకోవాలి. కలిపేసి ఒక్క నిమిషం పచ్చి వాసన పోయేలాగా మూత పెట్టేయాలి. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నాను. రొయ్యలు వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఒక్క నిమిషం అలా పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి తీయాలి. మూత తీసి చూసుకోవాలి ఒకసారి. తీసి చూసి ఒకసారి కలుపుకోవాలి. రొయ్యలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి ఎండి రొయ్యలు. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేస్తున్నాను. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఓకే, మంచి కమ్మటి వాసన వస్తుంది. కలిపి ఒక్క నిమిషం మూత పెట్టేయాలి. ఒకసారి మూత తీసి చూడాలి.
నేను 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 నేను
అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం
నేను
అడుగంటకుండా కలుపుకోవాలి.
నేను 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 సీనన్న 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 ఓ సీనన్న సీనన్న
కమ్మటి వాసన.
ఓ సీనన్న
ఇప్పుడు ఏం చేయాలంటే కారం అన్నమాట.
సీనన్న
ఒక రెండు చెంచాలు కారం,
ఓ సీనన్న సీనన్న ఓ సీనన్న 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 ఓ సీనన్న సీనన్న సీనన్న.
ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు ఒక చెంచాడు.
ఏంటది? ఏ లిక్విడ్?
ఇది ఒక్కసారి అంతా లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనిచ్చి కలుపుకోవాలి.
ఏ గాడుంది పాడ ఏడెత్తుకున్నాము
అంతా ఒకసారి కలుపుకోవాలి.
కారం కూడా మంచిగా పచ్చివాసన పోయేలాగా ఉడికింది కదా. అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
పెట్టాలి. పెట్టలే,
ఓకే,
సారా ఎంబీ
టమాటా వేయట్లే కాబట్టి కొంచెం వాటర్ పోస్తున్నాను.
కొద్దిగా మీరు కూడా చూడండి. రైట్. ఇంకా నీకు ఎక్కడ ఇది మాట్లాడు డ్రామాకి
ఒక చిన్న కప్పడి మందం వాటర్ అయితే పోసేసాను. ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. కూర చూసారు కదా, చక్కగా బాగా నూనె తెప్ప కూడా వచ్చేసింది చుట్టుపక్కల. అలా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను నేనైతే. చక్కగా ఉడికేసింది మంచిగా. ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండి రొయ్యలు సొరకాయ వేసి చేస్తే కూర అద్భుతంగా ఉంటుంది. కారం చూద్దాం, ఉప్పు కూడా సరిపోయింది. చాలా బాగుంది నిజంగా ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుదాము. లాస్ట్ ఫైనల్గా మూత తీసేసి చూసారు కదా, నేను గరం మసాలా అనమాట కొంచెమే వేస్తున్నాను. ఘాటు ఉంటుంది కాబట్టి గరం మసాలా, తర్వాతకి పైన కొత్తిమీర కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేయాలి. స్మెల్ పోకోకుండా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి బంద్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది అనమాట నిజంగా. ఎండి రొయ్యల్లో సొరకాయ వేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. చాలా బాగుంటుంది, మధురం అనమాట. ప్లేట్లో ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తింటారు, నిజం చెప్తున్నాను ప్రామిస్గా ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.